వీణ తయారు చేసిన వ్యక్తి వీణ వాయించడు. వీణ తయారు చేసేది ఒకడు, వీణ వాయించేది ఒకడు. వేణువు, మురళి, పిల్లన గ్రోవి ఎవడో తయారు చేస్తాడు. తయారు చేసినాడు వాయించక చూసారా మీరు?
చూడలేదు.
తయారు చేసేది ఒకడు, వాయించేది ఒకడు. ఎక్కడైనా అంతే. అమ్మాయిని పెంచి పెద్ద చేసేది ఒకడు, తీసుకుపోయి రాజభోగాలు అనుభవించేది ఇంకొకడు. వాడిని అల్లుడు అంటారు అనుకోండి. వానికి వీళ్ళు భయపడుకుంటూ కుక్కలాగా చాకిరీ చేస్తుంటారు. ఎవరు? అత్తమామలు. ఏ శాస్త్రంలో ఉందో మాకైతే ఇంతవరకు అర్థం కాలే. ఏ శాస్త్రంలో లేనిది ఆచరించడమే హిందువుల యొక్క గొప్పతనం. అల్లుడికి మర్యాదలు చేసి నెత్తి మీద పెట్టుకోమని ఎక్కడ ఏ శాస్త్రంలో లేదు. మరి ఇప్పుడు అందరికీ అది ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది.
మరి చేయొద్దా?
చేయాలా? ఎక్కడుందో నాకు చూపించు శాస్త్రంలో.
చేయొద్దంటే ఇప్పుడు అదొక గౌరవం. ఒక అతిథిని గౌరవించినప్పుడు
అతిథి అంటే వాడు వారం రోజులు 10 రోజులు ఉంటే అతిథా? ఇంట్లో ఉన్న ఆస్తులన్నీ
ఏం చేయాలా మరి మీ లెక్క ప్రకారం అల్లుడికి గౌరవం ఇయ్యద్దు.
అల్లుడికి ఎందుకు గౌరవం ఇస్తారు? అల్లుడే ఇవ్వాలి వీళ్ళకు. అల్లుడికి ఎందుకు ఇవ్వాలి?
ఇచ్చినందుకు.
అవును మరి.
ఇచ్చినందుకు అల్లుడు ఇవ్వాలి.
మరి అల్లుడి దగ్గర నుంచి వీళ్ళకి ఏమొచ్చిందని? వీడు ఆ అమ్మాయిని తీసుకుపోయి నీ వంశం నిలబెట్టుకుంటున్నావు, సేవలు చేయించుకుంటున్నావు. వాళ్ళకేమొచ్చింది? 20 ఏళ్ళు పెంచినందుకు చిప్ప, ఇంకా కట్నం తీసుకున్నావు, కానుకలు కావాలి, మర్యాదలు కావాలి. వాళ్ళకు నువ్వు మర్యాద చేస్తావా, నీకు వాళ్ళు మర్యాద అంటే అల్లుడు మర్యాద చేయాలి? చెప్పండి, ధర్మం చెప్పండి మీరు.
వాస్తవమే. ఏదైనా సరే ఒకటి మనము ఉపకారము గైకొన్నాం కాబట్టి మనం దానికి థ్యాంక్ఫుల్ ఉండాలి.
అదే ఆ జ్ఞానం లేదు హిందూ సమాజంలో. ఎందుకు లేదంటే ఏ పురోహితుడు చెప్పడు, ఏ పండితుడు చెప్పడు. ఇవి మీరు గరికపాటి ఇంకా ఉన్నారు కదా పెద్ద మహాపండితులు అందరూ, చాగంటి, గరికపాటి, సామవేదం, షణ్ముఖ శర్మ, ఎవరన్నా చెప్పగా విన్నారా మీరు ఈ మాట?
చాగంటి.
ఎందుకంటే వాళ్ళు వేదాలు చెప్పట్లేదు కదా, పురాణాలు, కథలు, కాకరకాయలు చెప్పుకొని బతుకుతున్నారు. వాళ్ళకు జనాలకు కూడా అదే నచ్చింది, కాకరకాయలే కావాలి మాకు, వేద శాస్త్రాలు మాకు అవసరం లేదు. మరి ఆ కాకరకాయలతోటి కాపురాలు కూలిపోతున్నాయి. ఈ పనికి మాలిన ఆచారాలు, అల్లునికి మర్యాద చేసే ఆచారాలు ధర్మ విరుద్ధం అది, ధర్మద్రోహం అది. అల్లుడే అత్తమామల కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్లు చల్లుకుంటే అది పుణ్యం.
మరి ఇది ఎక్కడి నుంచి దాపురించింది అంటారు?
బుద్ధి దోషము, స్వార్థము, దురాశ.
బేసికల్గా కూడా మనం స్త్రీని వంటింటి కుందేలు చేసి స్త్రీని మనం చాలా తక్కువ చులకనతోనే చూస్తాం. వాస్తవం కూడా. అంతే కదా మరి. ఒక అమ్మాయిని నా భారాన్ని దించుకున్నట్టు ఇంకోడు మోస్తున్నాడు అన్నట్టే కదా! దానివల్లనే కదా ఇదొచ్చింది.
ఏదొచ్చింది?
ఓ స్త్రీ ఇప్పుడు బిడ్డున్నది. ఇదో నాకు భారం భారం దిగిపోయింది అంటాడు.
ఎవరంటారు?
బిడ్డను పెళ్లి చేసేటప్పుడు నా భారం దిగిపోయి అంటాడా అనడా?
అదంతే వచ్చింది కాదు. ఆ పెళ్లి చేసే పురోహితుడు ఎవరి స్థానం ఏమిటి అనేది చెప్పకపోవడం వల్ల ఇదంతా.
వాస్తవమే మీరన్నది 100% కరెక్ట్.
ఇప్పుడు నాటకం అయితుందండి. నాటకంలో స్క్రిప్ట్ రాస్తాడు.
హ్మ్.
స్క్రిప్ట్‌లో హీరో హీరో ఎక్కడుండాలి? హీరోయిన్ ఎక్కడుండాలి? హీరో ఏ డైలాగ్ చెప్పాలి? హీరోయిన్ ఏం చెప్పాలి? విలన్ ఏం చెప్పాలి? ఉంటాయి కదా!
ఉంటాయి.
అల్లుడు ఎలా ఉండాలి? మామ ఎట్లుండాలి? కూతురు ఎట్లుండాలి? అల్లుడు ఎట్లుండాలి? ఎవరి కర్తవ్యం ఏంటి? ఎవరి బాధ్యతలు ఏమిటి అనేది పురోహితుడు చెప్పితే ఈ పరిస్థితి ఎందుకొస్తుంది? చెప్పట్లేదు గదా! అల్లుడు, కూతురు లక్ష్మీనారాయణలట. వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకోమని చెప్తున్నాడు పురోహితుడు. ఇక ఇంతకంటే ద్రోహము, దుర్మార్గము ఇంకేమి లేదు. దాంతోటి ఏమైంది అల్లుడు అంటే?
మీరు మొత్తం షఫుల్ చేసేస్తుర్రు.
ఆ?
ఇక్కడ ఉన్నదాన్ని ఇక్కడ షఫుల్ చేసేస్తుర్రు.
పాపం అది. అది పాపము. ఆ పాప ఫలితంగా అందరూ నాశనం అవుతున్నారు. కుటుంబాలు కూలుతున్నాయి. వాడికి అహంకారం వస్తుంది అల్లుడికి. నేను వీళ్ళని బతికిస్తున్నా, వీళ్ళని ఉద్ధరిస్తున్నా, నేను వస్తే మర్యాద చేయలే, మీ నాన్న నిలబడలేదు, మీ నాన్న మొక్కలేదు.
నేను గొప్ప అని.
ఎంతమంది గొడవలు.
అది పెద్ద సినిమా తీసిర్రు కదా మొన్న అదేదో.
ఏది స్వామి?
బలగం.
బలగమా?
అదే కదా!
అవునా?
అదే కదా!
అదేనా?
అదే కదా! మరి అంతే కదా! అది మాంసం తినేది కొట్లాడుకొని వాళ్ళు ఆ!
ముక్క తక్కువైందని పెద్ద
ఆ!
తల్లి బొక్కరా?
పంచాయతీ అది.
అదే కదా!
తల్లి బొక్క పంచాయతీ.
అన్నిటికీ మూలం ఏంటంటే ఒకటే, విద్వాంసులు, స్కాలర్సు, ఇంకా మీరు ఇంకేమైనా పేర్లు పెట్టుకోండి. వాళ్ళు సరిగ్గా లేకపోవడం వల్ల ఈనాటికి కూడా అన్ని రకాలుగా నష్టపోతున్నారు. 99 మంది సరిగ్గా లేరండి. ఒక్కడు సరిగ్గా ఉంటే ఆ ఒక్కడి మాట చెల్లుతుందా? 99 మాట చెల్లుతుందా?
99 మాట చెల్లుతది. ఎందుకంటే మెజారిటీ is లా అయిపోయింది.
అదే జరుగుతుంది. అయితే ఆ ఒక్కడు చెప్పినా దాన్ని సంస్కారంతో తెలుసుకొని ఇతడు నిజం చెప్తున్నాడని నమ్మేవాళ్ళు ఉండొచ్చు. 10, 15 మంది ఉంటారు ఎలాగో.
హ్మ్.
వేల మంది మిగతా వాళ్ళని ఫాలో అయినా నిజాలు తెలుసు, నిజమే కావాలి అని వెతుక్కొని వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఆ ఒక్కరిని ఫాలో అవుతారు. ఏ యుగంలోనైనా జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక 99 మంది ఇది మేక అన్న కుక్క అన్న తర్వాత ఒకడు మేక అంటే ఎక్కడ నడుస్తుంది? నడవదుగా. అది. అంటే బహుజనవాదం అంటారు. ఎక్కువ మంది ఏది చెప్తే అదే సత్యమని చాలామంది సామాన్యులు నమ్ముతారు. కానీ బుద్ధి ఉన్నవాడు ఏంటంటే ఒక్కరు చెప్పినా సత్యాన్ని గ్రహించగలుగుతాడు. సామాన్యులు ఎక్కువ మంది చెప్పిందే సత్యం అనుకుంటారు అంతేకా.
అలా
రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఉపరాష్ట్రపతి, high court judge, supreme court judge వీళ్ళంతా గుడికి పోయి అక్కడ విగ్రహాలకు మొక్కుతున్నారు కాబట్టి అది కరెక్ట్ సిస్టము. ఇంకా అంతకు మించి వేరేది ఏది మాట్లాడినా తప్పు అనుకుంటాడు సామాన్యుడు. ఎందుకంటే వాడు వేదం తెలియదు, శాస్త్రం తెలియదు, దర్శనం తెలియదు, ఉపనిషత్తు తెలియదు, సంస్కృతం తెలియదు. తెలిసిన వాడు మనుషుల్ని బట్టి కాదు, శాస్త్రాన్ని బట్టి, ప్రమాణాలను బట్టి ఆలోచించి భగవంతుడు ఎవరు, ఎవరు కాదు, ఏది సత్యము, ఏది అసత్యము తెలుసుకుంటాడు. అంత లోతైన దృష్టి ఉండదు కాబట్టి గతానుగతికో లోకః న లోకః పారమార్థికః అని చెప్పారు. ఈ లోకం ఏంటంటే గొర్రె మంద. రెండు గొర్రెల్ని మనం లైన్లో పెడితే గుంపు గుంపు అంతా వెంట పోతారనమాట.
హుహుహు.
అది తెలుసుకొని సామాన్యులంతా కూడా దొంగ బాబాలు, దొంగ స్వాములు ఈనాడు సందు సందుకు ఎందుకు తయారయ్యారు చెప్పండి? ఎందుకంటే ఒక దొంగ బాబాను మనం నిలబెట్టగలిగితే, వానికి ఒక కోటరీ తయారైందంటే బోలెడు మంది, లక్షల మంది వస్తారు. సిండికేట్లు పనిచేస్తున్నాయి దొంగ బాబాలు రక్షించడానికి. మమ్మల్ని కూడా దొంగ బాబా కండి స్వామి, మీకు అన్ని చేసి పెడతామన్నారు చాలామంది.
మీరు కాలేరు గానీ, అదయిపాయే.
మనకెందుకు దరిద్రం.
ఆ స్టేజ్ దాటిపోయారు.
ఇప్పుడు కాదు, 30 ఏళ్ల కిందైతే.
<laughs>
అయితే అదొక పెద్ద విషవలయం అన్నమాట.
ఇప్పుడు వాస్తవమే.
బంగారు పంజరంలో చిలకమ్మ, పలకమ్మ పలకమ్మ పలకవే చిలక అంటే పలకాలి, నోరు మూసుకుంటే మూసుకోవాలన్నమాట.
ఆ పంజరంలో ఎక్కితే.
ఆ చిలక మనకెందుకు, చిలక బతుకు. కాబట్టి మనము జనాలకు ఏంటంటే ప్రధానమంత్రి స్థాయి వ్యక్తే చేశాడు కాబట్టి అది కరెక్ట్ అనుకుంటాడు వాడు, అంతే తప్ప ప్రధానమంత్రి అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, ఇది శాస్త్రం ఒప్పుకుందా లేదా అని శాస్త్రాలను లోతుగా చూసే తెలివితేటలు వాడికి ఉండవు.
జనాలు ఇప్పుడు ఇంత మంచిగా వేదాల విషయాలు యాజ్ it ఈస్‌గా రా మెటీరియల్ చెప్పంగా, జనాలకి ఎందుకు ఎక్కుతలేదు ఇప్పటికి బాగా బాధ బాధ అనిపిస్తది. ఎక్కకపోని కనీసం ఇది ఇది విలువైంది అని గుర్తించే పరిస్థితులలో లేరు.
ఇప్పుడు మీరు కూడా పురాణం కథ చెప్పిర్రు కదా!
అంత గుర్తుపెట్టుకున్నారు ఆ పనికి మాలిన కథ ఏదో. మరి రామాయణంలో కూడా ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి.
ఇప్పుడు జనాల జనాలు అంటారు. మీరు చెప్పింది ఇప్పుడు పురాణం కథనే కదా!
మరి పురాణం కథ పురాణాలు లేకుండా నీతులు, నియమాలు నిలబడయి గదా! నీతులు ఎట్లా?
దేవి భాగవతం తెచ్చుకొని చదవండి. అందులో ఎంత నీతులుంటాయో, బూతులుంటాయో మీకే అర్థమైతది.
దేవి భాగవతం.
మీరు పురాణాలు అంటున్నారు, కనీసం భగవద్గీత పట్టుకోండి అది కనీసం అదన్నా.
నే అడపదడప చూస్తుంటా.
ఆ పురాణాలు ఎందుకు జోలికి పోతున్నారు? అది పురాణాలు ఎందుకు, భగవద్గీతనే చదువుకోండి, అదే ధర్మగ్రంథం అంటున్నారు కదా మీరు.
100% నేను అడపదడప చూస్తా స్వామి. మొత్తం చూడాలని కాదు.
దడప కూడా చూడకండి.
మొత్తం అదే చూడాలి.
అడపా దడపా చూస్తే బడపా అయిపోతారు మీరు. పురాణాల జోలికి పోకండి.
హ్మ్.
భగవద్గీతకే ఎన్నో భాష్యాలు రాశారు. ఇంతింతలా పుస్తకాలు రాసి పెట్టారు. కనీసం అవి చదవండి చాలు. వేరే పుస్తకాలన్నీ తీసి బయట పారేయండి.
మేం దేవి భాగవతం చూద్దామని అసలు తెచ్చి చదువుతుంటే అన్నీ ఇక మొత్తం
అంటే బియ్యంలో రాళ్ళు ఏరొచ్చు, రాళ్ళలో బియ్యం ఏరుకోలేం కదా అది. కానీ రాళ్ళు లేని బియ్యం, వాసన బియ్యం వేదం. ఆ వాసన బియ్యం కొనాలంటే మరి ఖర్చు కదా.
వే వే మళ్ళీ మేము వేరే విషయం.
జనాల బుద్ధి భ్రష్టం చేసి జనాలను అదుపులో పెట్టుకోవడానికి రచించినవే పురాణాలు.
హ్మ్.
ఇప్పుడు 18 పురాణాలు మీరు చదివిండి అనుకోండి, మీ జీవితంలో వేదాలు చదవడానికి సమయం దొరుకుతుందా చెప్పండి?
దొరకదు.
ఇంకా వాడు ఇంకా బుద్ధి భ్రష్టుడు అయిపోతాడు. బుద్ధి భ్రష్టుడు అయిపోయిన తర్వాత లేవమంటే లేస్తాడు, కూర్చోమంటే కూర్చుంటాడు, పడుకోమంటే పడుకుంటాడు.
దానివల్ల లాభం ఎవరికొచ్చిందంటారు?
వాళ్ళకి.
పండితులు.
ఇప్పుడు స్కూళ్ళల్లో మీరు స్కూల్కి వెళ్ళి చూడండి.
మేము పట్టుకుంటాం లేండి. మేము పట్టుకుంటాం. మీ చేతులు నొస్తుంది.
స్కూల్కి వెళ్ళి చూడండి.
మేము
ఇప్పుడు చూడండి మీరు ప్రెజెంట్గా స్కూల్లో 10 మంది టీచర్లు ఉంటే పాఠం చెప్పకుండా జీతం తీసుకునే వాళ్ళు ఒకరిద్దరని ఉంటారు అందులో.
ఆ! హ్మ్.
వాడిని ఏ గవర్నమెంట్ తీసి పారేయలేదు, ఎవ్వరు అడ్డుకోలేరు అనమాట.
హ్మ్.
వాడు తప్పకుండా జీతం తీసుకుంటాడు, బయటపడతాడు తప్ప పాఠం చెప్పడు వాడు. మిగతా టీచర్లు కూడా ఏం చేయలేరు. ఒకసారి గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే ఎట్టి పరిస్థితుల్లో వాడిని తీసేయడానికి వీల్లేదు. అటువంటి చట్టాలు ఉన్నాయి మనకు. అట్లా ఒకనాడు కూడా, ఒకప్పుడు కూడా అట్లాగే నడిచింది, ఇప్పుడు నడుస్తూనే ఉంది. ఎప్పుడో వ్యవస్థ అప్పుడేదో జరిగిందని మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అంతకంటే నీచాలు జరుగుతున్నాయి, అంతకంటే ఘోరాలు జరుగుతున్నాయి. అడిగేవాడు లేడు, చెప్పేవాడు లేడు, తెలుసుకునేవాడు లేడు. తెలుసుకున్నా మనకెందుకులే
హ్మ్.
అనుకునేవాళ్ళు ఉన్నారు. అన్యాయము, అధర్మము, అక్రమము అనేది ఎప్పుడూ మానవ సమాజంలో వెలుతురు వెంట నీడలాగానే ఉంటుంది. మనము పట్టించుకుంటే అది పోతుంది, పట్టించుకోకపోతే మనం కూడా దానికి బలైపోతాం. అప్పుడెప్పుడో అన్యాయాలు జరిగాయి, దురాచారాలు ఉన్నాయి, మూఢ విశ్వాసం ఇప్పుడేం లేవు అనుకోకండి. పేపర్ తిరిగేస్తే బోలెడున్నాయి. నిన్న మొన్ననే చూసాం మనం ఎన్నో ఎన్నో రకాల మూఢ విశ్వాసాలు. బ్రతికుండగానే సజీవ దహనం చేశారు ఏదో రాష్ట్రంలో. ఎన్నో ఉన్నాయి. మేము మొన్న కోరుకొండ వెళ్ళాం. ఎక్కడ? రాజమండ్రి దగ్గర. ఒక అతను హోమం చేస్తానంటే వెళ్ళాం. వెళితే అక్కడ ఒక ఇంట్లో ఉన్నాము. బయటకు వచ్చి మార్కెట్లో తిరుగుతూ ఉంటే భూత వైద్యము చేయబడును పెద్ద బోర్డు.
హ్మ్.
నేను ఫోటో తీశాను.
సరే, ఇదేందబ్బా భూత వైద్యానికి ఇంత డిమాండ్ ఉందా? ఇంత పెద్ద బోర్డు.
ముస్లిం ముస్లిం మౌల్వి.
మౌల్వీలు, ముల్లాలు. మళ్ళీ ఇంకోటి, మేమున్న ఇంటి పక్కనే తాయెత్తులు రక్షరేకులు ఇవ్వబడును మీ సమస్యలకని అదొక పెద్ద బోర్డు. అది కూడా ముస్లిమ్స్దే.
హ్మ్.
అంటే వాళ్ళంతా బోర్డులు పెట్టుకొని కూర్చున్నారంటే వాళ్ళకి ఏం డిమాండ్ లేనిదే వాడు షాప్ అన్నమాట. కట్టాలి కదా నెలకు డబ్బులు. ఎంత ఉండాలి ఆదాయం? నేను ఫోటో తీశాను, వీడియో తీయలేదు.
ఉండాలా? షాపుకు కట్టే రెంట్ కంటే ఒక 5 రెట్లన్నా ఉండాలా?
ఇక మా ఓనరే బాధితురాలు ఉన్నట్టు అనిపించింది నాకు వాళ్ళకు. ఎందుకంటే ఆమె ఏమంటుందంటే, మా కోడలు మొత్తం ఇంటి చుట్టూ బియ్యమో ఏదో జల్లింది. మా ఇంట్లో బాగాలేదు అని మాకు కంప్లెయింట్ ఇస్తుంది. మీరేమైనా చేస్తారా అని కూడా ఏమేమో అడిగింది. ఏదో ఒకటి చెప్పిర్రు మేము అంతే.
హిందువులకు మరి భూత వైద్యాలు కావాలి, తాయెత్తులు కావాలి, రక్షరేకులు కావాలి.
హ్మ్.
మరి వేదాలు అవసరం లే, ఉపనిషత్తులు అవసరం లే, శాస్త్రాలు అవసరం లే, గాయత్రి మంత్రం అవసరం లే, మృత్యుంజయ మంత్రం అవసరం లే, ఓంకారం అవసరం లే, ఏది వద్దు. అవేం పవర్ లేదు వాటిలో. భూత వైద్యంలోనే పవర్ ఉంది. తాయెత్తు కట్టాలి.
ఆర్ఎంపీ డాక్టర్లు
ఏమన్నా పేరు పెట్టండి.
అట్లా అయిపోయారు. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోతేనే ఎక్కువ.
మీ ఇక్కడ ఈ ఊళ్ళో ఏం తక్కువ ఉన్నారా మూఢ విశ్వాసాల జనాలు? అబ్బో, మేము ఏమాత్రం సంధించినా ఇక్కడ పెద్ద లైన్ కడతారు వాళ్ళు.
అబ్బో! మీరిప్పుడు యూత్లాలు చేతి పెట్టి, మీరు చేతి పెట్టి చూస్తాను అనండి. ఇట్లా అన్నారనుకో, టక్ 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 లైన్ ఉంటది. ఇప్పుడు మా ఊర్లోనే దేవుళ్ళు వస్తాయని చెప్పి ఎంతమంది ఇప్పుడు నైట్ అయిందంటే తిరుగుతూనే ఉంటారు.
ఎక్కడ? ఇక్కడ దేవుళ్ళ ఎక్కడికి వస్తారు?
ఆ! ఆ! దేవుడొస్తదని ఒకరికి. అట్లా అట్లా కొందరికి దేవుళ్ళొస్తాయని చెప్పి చాలా మందొచ్చి వాళ్ళు ఈ టైం అయితే
నైట్ వస్తారా, పగలు వస్తారా? ఆహా, తాగుతారేమో, తాగినాక దేవుళ్ళు వస్తారా?
అతని దగ్గరకొచ్చి అతను దేవుడు అని లోపల పూనకంతో వస్తాడంటే వాళ్ళొచ్చి సమస్యలు అడిగి తెలుసుకొని ఎళ్తూ ఉంటారు.
అదేమన్నా ఇస్తారా దక్షిణ?
ఉంటది. ఉండకుండా ఉంటదా స్వామి? ఉండకుండా వాళ్ళు ఉంటాడా? ఖచ్చితంగా చెప్పగలుగుతాడు. అవి ఎంత డేర్ ఉండాలా అట్లా బయటకి ఓపెన్‌గా దేవుడొస్తున్నాడని అనేంత స్టేజ్‌లో ఉన్నామంటే మనం.
డేరేం అవసరం లేదు దానికి. మందబుద్ధి, మూర్ఖ బుద్ధి ఉంటే చాలు.
చుట్టుమురుకులు ఉన్నప్పుడు ఎన్నైనా చెప్పొచ్చండి.
ఇల్లీగల్ లా అది.
మూర్ఖులకు పరమ మూర్ఖుడే గురువు, దొంగలకు గజ దొంగనే గురువు.
ఇప్పుడు
హ్మ్.
ఈ దొంగ ప్రజలకు దొంగ నాయకులే అసలైన నాయకులు.
హ్మ్. హ్మ్.
పార్టీ పెట్టు, ప్రలోభ పెట్టు, పదవులు పట్టు.
హ్మ్.
జరుగుతుంది ఏంది అదే కదా! లేనిపోని మాట మాయ మాటలు చెప్పి. ఆ!
హ్మ్.